పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు నాయనా. ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరలా ఈ దినాన మాకు ఇస్తున్నందుకై నీకు స్తోత్రములు ప్రభువా. ప్రభువా, ఈ వేకువ జామున ప్రార్థన చేయుటకు, ప్రార్థించుటకు తండ్రి మీరు కృప చూపినందుకై నీకు స్తుతి స్తోత్రాలు నాయన. ప్రభువా, ఈ వేకువ జాములో ప్రభు నాయన మాతో మీరు ఉంటున్నందుకై, మా మధ్యలో మీరు ఉన్నందుకై నీకు స్తోత్రములు. ఎందరైతే ఈ వేకువ జామున ప్రార్థన చేస్తున్నారో వారందరి పట్ల మీ కన్ను దృష్టి ప్రభునైనా ఉంచినందుకై నీకు స్తోత్రములు. మీ దృష్టి ప్రభువా, మీ దృష్టిలో మేము ఉన్నందుకై నీకు స్తోత్రములు. మీ దూతని ప్రభునైనా పంపి మమ్మల్ని లేపి ప్రార్థించే కృపను అనుగ్రహించినందుకై నీకు స్తోత్రాలు. ఇలాంటి ప్రార్థన ప్రభునైనా ఎందరో ప్రభునైనా చేయలేకపోతున్నారు, ప్రార్థనలో పాల్గొనలేకపోతున్నారు, ప్రార్థించలేకపోతున్నారు, నీకు ప్రభునైనా మొరపెట్టలేకపోతున్నారు. ఒకవేళ ప్రభునైనా వారి సమస్యలు, వారి బాధలు, వారి దుఃఖాలు, వారు ఏ విధమైన అనారోగ్యంతో ఉంటున్నారో ప్రభునైనా వాటినన్నిటిని ప్రభునైనా యేసు నామంలో తొలగిపోవును గాక. నీ పరిశుద్ధమైన నామములో ఆరోగ్యం, శాంతి వారికి దయచేసి వారి హృదయంలో ప్రభునైనా ప్రార్థన చేసే కృప ధన్యత నీ బిడ్డలకు అందరికీ దయచేసి నీతో మాట్లాడే కృపని ఇవ్వమని మిమ్మల్ని వేడుకుంటున్నాము. పరిశుద్ధుడా, మీరు ప్రభునైనా ఈ లోకంలో ఉన్నప్పుడు అన్ని సమయంలో నిత్యము మీరు ప్రార్థన చేసేవారుగా తండ్రి నుండి బలము, శక్తి మీరు పొందుచు ప్రతిదీ ప్రభునైనా తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ నాయన ప్రార్థన ద్వారా తండ్రితో మీరు మాట్లాడుచు అయ్యా మీరు ఈ లోకంలో ఉన్న రోజులు గడిపారు. శరీర సంబంధంగా నీ పిల్లలు రక్త మాంసంలో ఉన్నారని మీరు కూడా మా కొరకు రక్త మాంసంలో ప్రభునైనా వచ్చి ఉన్నారు. తండ్రి, మాకు కానిది మీరు చేసి చూపించారు. తండ్రి, మేము కూడా ప్రార్థన నీ వల్లే చేయుటకు, పరలోకంలో అట్టి ప్రార్థన చేయుటకు, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ప్రార్థించుటకు, నీ నామాన్ని హెచ్చించుకుంటూ ప్రార్థించుటకు, మా సమస్యలు ప్రభునైనా ప్రతిదీ పోగొట్టుకోవడానికి ప్రార్థించుచు ప్రభు ప్రార్థన ద్వారా గొప్ప విజయం, ప్రార్థన ద్వారా గొప్ప మా జీవితంలో విజయాలు పొందుకుంటామని నమ్ముచు విశ్వసిస్తూ ప్రార్థన ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నామని ప్రతి ఒక్కరూ మేము ఎరిగి ప్రార్థించే ప్రభువా, అలాంటి సమయం ప్రతి బిడ్డకు మీరు ఇవ్వమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఈ వేకువ జామున ప్రార్థించలేక అనేకులు ప్రభునైనా భూగర్భంలో కలిసిపోయారు. ఈ సమయాన్ని గడియని చూడలేకపోయారు ప్రభు. వారికంటే ప్రభు మమ్మల్ని ప్రేమించి ప్రార్థన చేసే ధన్యత మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని ప్రేమించినందుకై నీకు స్తోత్రాలు తండ్రి. ఎందరైతే ప్రభునైనా నిన్ను అర్థిస్తున్నారో, ఏ సమస్యల ద్వారా అయితే ప్రభునైనా ప్రార్థిస్తున్నారో ప్రతి సమస్య, ప్రతి బాధ ప్రభునైనా తుడిచివేయండి. వారి ప్రభునైనా మనోనేత్రాలు వెలిగించి ప్రార్థన చేయని వాళ్ళై మనోనేత్రాలు వెలిగించి ప్రార్థించే కృపను అనుగ్రహించండి. ప్రార్థన అంటే మీరు మాకు ఉన్నారు, మీరే మా దేవుడవు, మేము మీతో మాట్లాడుతున్నామని ప్రభునైనా గుర్తెరిగి ప్రార్థించడానికి సహాయం చేయండి ప్రభా నీ పిల్లలకు. తండ్రి, దినాన మాకు ఇస్తున్నందుకై నీకు స్తోత్రములు. రాత్రి అంతా కరుణించి కాపాడి మాకు తోడుగా ఉండి ఎలాంటి శోధనలో పడిపోకుండా మమ్మల్ని ప్రభా మరలా వేకువ జామున ఈ దినాన మాకు ఇయ్యబోతున్నందుకై నీకు స్తోత్రాలు. మేము వెళుతున్న ప్రతి పని ముట్టులో ప్రభు నాయన మీరు తోడుగా ఉండి ప్రభు నాయన కరుణించి కాపాడి ఎలాంటి అపాయం లేకుండా కాపాడండి ప్రభువా. ఈ లోకంలో ప్రభు నాయన వెలుచున్నప్పుడు ప్రభువా బహు జాగ్రత్తగా మేము ఉండుటకు సహాయం చేయండి ప్రభు. చాలా జాగ్రత్తగా వివేకము కలిగి ప్రభు నాయన ఎదుటి వ్యక్తుల ద్వారా ప్రభు మాట్లాడుటకు సహాయం చేయండి. మా నాలుకను ప్రభు నాయన భద్రపరచుటకు సహాయం చేయండి. మా చూపును వంకర చూపులు లేకుండా ప్రభు నాయన పాపంలో ప్రభా పడిపోకుండా చూపులు చూడకుండా మా చూపులని సరిగా చేయండి. మా నడకలు ప్రభునైనా సరిగా చేయండి. మా బుద్ధి మా జ్ఞానం అంతా ప్రభునైనా సరిగా నిలబెట్టండి. నీ పరిశుద్ధతమైన జీవితంలో జీవించుటకు సహాయం చేయండి. నీ వాక్యం ద్వారా దినదిన మమ్మల్ని పరిశుద్ధత పరచండి. నీ వాక్యం ద్వారా మమ్మల్ని ప్రభునైనా ప్రతి క్షణం హెచ్చరించండి. నీ మాటలు ప్రభునైనా మమ్మల్ని హెచ్చరించి సరైన మార్గంలో ప్రభు ఈ లోకంలో ఉంటున్న మమ్మల్ని ప్రభునైనా సరి చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభు నాయన. ఎంతగానో మా మనసు పాపం చేయుటకు ఉల్లాసించినప్పటికీ కూడా ప్రభు నాయన ప్రభు దాని నుండి మమ్మల్ని దూరపరిచి ప్రభు నాయన అయ్యా నీ మాదిరిగా మమ్మల్ని పెంచమని నేను వేడుకుంటున్నాం తండ్రి. ఎందరైతే నేను ఎరగకుండా ఉన్నారో ప్రభువా వారందరికీ ప్రభునైనా మీ ప్రేమ చూపించి మీరే ప్రభునైనా వారితో మాట్లాడి నాయన వారిని కూడా రక్షణ మార్గంలో ప్రభు నడిపించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. ఈ లోకంలో ప్రభు నాయన చాలా చాలా ఇబ్బందిగా ప్రభునైనా నీ పిల్లల్ని బాధించే వారిగా ఉంటున్నారు ప్రభునైనా. దయతో ప్రభునైనా వారిని క్షమించండి, వారిని సరైన మార్గంలో నిలబెట్టండి. నీ పిల్లలని ప్రభునైనా నీ బిడ్డలని ప్రభు సరిగా ప్రభునైనా వారికి ఏ విధంగా మాట్లాడాలో ఏ విధంగా ప్రభునైనా ఉండాలో మీరు నేర్పమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. ఈ లోకంలో వెలుచున్నప్పుడు ప్రభునైనా బహు జాగ్రత్తగా ప్రభునైనా ఉండుటకు సహాయం చేయండి ప్రభువా నాయన. మాకై మేము ప్రభునైనా ఉండలేకపోతున్నాం. మీరే ప్రభు నీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని ప్రభు నీ నడవడికలో ప్రభు నాయన ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మీ జీవిత యాత్రలో నీ కృప తోడుగా ఉండమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. మీరు మా తండ్రివి, మమ్మల్ని ప్రభు నాయన సృష్టించిన వాడవు. ప్రతి ఒక్కరము ప్రభు నాయన నీ యొక్క కృపలో ఉండుటకు సహాయం చేయండి. వర్షము ప్రభు నాయన మంచివారి మీదను చెడ్డవారి మీదను కురిసినట్టుగానే ప్రభు నాయన నీ యొక్క కృప అందరికీ ప్రభు లోకంలో అందరికీ సమీపింపగా ఉన్నది. ప్రతి ఒక్కరం నీ కృపలో ఉంటూ ప్రభునైనా నిన్ను గుర్తెరిగి ప్రభునైనా నిన్ను మహిమపరిచే వారి బిడ్డలముగా ప్రభునైనా ప్రతి ఒక్కరికి ప్రభునైనా మాకు అనుగ్రహించండి. ప్రభు మీరు స్థాపించబడుతున్న రాజ్యాన్ని ప్రభునైనా ఇది ఒక మతముగా కాకుండా ప్రభు ఇది ఒక మార్గము, సత్యమైన మార్గం అని గుర్తించి మేమందరము నీ వల్లే నడుచుటకు, నీ మార్గంలో నడుచుటకు ప్రభువా మీరు స్థాపించబడుతున్న సత్య మార్గంలో మేము ఉండుటకు ప్రభు మీరు చెప్పిన సత్యమైన మాటలు ప్రభు నాయన ఆ సత్య మాటలు మా హృదయంలో ఉంచుకుంటూ ప్రభు నాయన వాటి యందు జీవించే కృపా ధన్యత మాకు అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభువా నీ పిల్లలు ఈ లోకంలో వెలుచుండగా ఎలాంటి అపాయం లేకుండా రాకల పోకల యందు మీరే తోడుగా ఉండి నడిపించమని ఘనత మహిమ ప్రభావంలో మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.